ప్రమాదం అని తెలిసిన తండ్రే దగ్గరుండి కొడుకుతో తప్పు చేస్తున్న వైనం. చట్టాలు ఎంత కఠినంగా ఉన్నా అమలు కాకపోతే ఇలాంటి వాటివి మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. నిత్యం అత్యంత వేగంగా వాహనాలు నడిచే నూట అరవై ఏడవ నంబర్ జాతీయ రహదారిపై ఓ తండ్రి తన కుమారుడితో బండి నడిపించడం అవివేకానికి నిదర్శనంగా నిలుస్తుంది. ప్రమాదమని తెలిసినప్పటికీ కుమారుడికి బైక్ ఇవ్వడం మూర్ఖత్వమే అవుతుంది. mahabubnagar నుంచి జడ్చర్ల వచ్చే ప్రధాన రహదారిపై ఈ బైక్ రైడింగ్ కనిపించింది. బైకు ఏమాత్రం అదుపు తప్పినా, వాహనాలు అడ్డు వచ్చినా, రోడ్డుపై కుక్కలు పందులు లాంటివి అడ్డు వచ్చినా ఏం జరుగుతుందో ఊహించుకోలేము. సరదాగా కుమారుడికి బైక్ ఇచ్చినా వారికి ఏమి అనిపించకపోవచ్చు. అనుకోని ప్రమాదం జరిగితే అవతల మరో కుటుంబం వీధిన పడుతుందనే అవగాహన లేకుంటే ఎలా? చట్టాలు ఎంత కఠినంగా ఉన్నప్పటికీ వాటి అమలు సక్రమంగా లేకపోవడం ఇలాంటి వారికి అలుసుగా మారింది.